ఒకప్పుడు టాప్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన ఆమె జీవితం మాత్రం ఎన్నో కష్టాలతో సాగింది. సూపర్ స్టార్ రజనీకాంత్, కమల్ హాసన్ వంటి స్టార్ హీరోలతో కలిసి నటించిన ఆమె చివరి రోజుల్లో చెప్పలేని దుఃఖాన్ని అనుభవించింది. ఆమె పేరు NishaNoor. 80s లో ఆమె అగ్ర కథానాయిక ఇండస్ట్రీని శాసించింది. తెలుగుతో పాటు కన్నడ, మలయాళం, తమిళ భాషల్లో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించి అభిమానుల హృదయాల స్థానం సంపాదించుకుంది. 1980లో మంగళనాయక అనే తమిళ చిత్రం ద్వారా ఆమె నటిగా రంగప్రవేశం చేసింది. ఆ తర్వాత ఇలమై కొలం, ఎనకాక తిరు, టిక్ టిక్ వంటి చిత్రాలు నటించి పాపులారిటీని సంపాదించుకుంది. రజనీకాంత్ నటించిన శ్రీ రాఘవేంద్ర బాలచంద్ర తెరకెక్కించిన కళ్యాణ్ అగతిగల్ వంటి అనేక సినిమాల్లో కనిపించింది. అలాగే ఒకప్పుడు టాప్ డైరెక్టర్స్ చిత్రాల కీలక పాత్ర పోషించింది. కెరీర్ మంచి ఫామ్ లో ఉండగానే ఆమెకు అవకాశాలు తగ్గిపోయాయి. దీంతో ఒంటరిగానే జీవితంతో పోరాడింది. అయితే అప్పట్లో ఆమెను ఓ నిర్మాత బలవంతంగా వ్యభిచారంలోకి దింపాడని, దీంతో ఆమెకు అవకాశాలు రాలేదని అప్పట్లో వార్తలు తెగ హల్చల్ చేశాయి. చాలా కాలం సినిమాలకు దూరమైన NishaNoor 2007లో కొందరు ఆమె దర్గా బయట గుర్తించారు. అప్పటికే ఆమె పూర్తిగా బక్కచిక్కిపోయి దారుణమైన స్థితిలో కనిపించింది. ఆమెను ఆసుపత్రికి తరలించగా ఎయిడ్స్ ఉన్నట్టు తెలిసింది. NishaNoor కొన్ని రోజులు అనారోగ్యంతో బాధపడుతూ 2007 ఏప్రిల్ 23న మరణించింది.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.